గతించిన పితృదేవతలకు సద్గతులు కలిగించడం కోసము ఉద్దేశించినటువంటి మహాలయ పక్షాల్లో 15 రోజుల పాటు పితృదేవతలకు తర్పణము, శ్రాద్ధ విధులను, పేదలకు అన్నదానము నిర్వహించాలి. తెలుగు పంచాంగం ప్రకారం మహాలయ పక్షాలు సెప్టెంబర్ 8 నుంచి మొదలుకొని సెప్టెంబర్ 21 వరకు ఆదివారం మహాలయ అమావాస్యతో ముగుస్తాయి. ఈ 15 రోజుల పాటు మనం ఎటువంటి నియమాలు పాటించాలి? 15 రోజుల పాటు శుభకార్యాలను నిషేధించాలి. మహాలయ పక్షంలో 15 రోజుల పాటు పితృదేవతలను స్మరించుకోవాలి. ప్రతిరోజు విధిగా ఒంటిపూట భోజనము, భూశయనం చేయాలి. మద్య మాంసాలు ముట్టరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. పితృదేవతలకు ప్రతినిత్యం మధ్యాహ్నం 12 గంటల సమయంలో జలతర్పణాలు వదలాలి. 15 రోజుల పాటు వీలు కాని వారు కనీసం మహాలయ అమావాస్య రోజైనా తర్పణం వదలాలి. 15 రోజుల పాటు అన్నదానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. పేదలకు వస్త్రదానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఈ 15 రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. నూతన వస్త్రాలు ధరించకూడదు. స్కాంద పురాణం ప్రకారం మహాలయ పక్షంలో చేసే శ్రాద్ధ దాన పుణ్యకర్మ ఫలితాల వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వంశాభివృద్ధి కూడా జరుగుతుందని పండితులు తెలియజేస్తారు.